ఎవరికి పడితే వాళ్ళకి కాదు. ఈ పుస్తకాలన్నీ మేము మీకు ఇవ్వాలంటే ఇదిగోండి, దీంతో పాటు మీకు ఒక యాక్షన్ బైబిల్ అని ఒకటి ఉంటుంది. ఇది ఆయిల్ ప్రింట్తో తయారు చేసిన ఆదికాండం నుంచి ప్రకటన వరకు బైబిల్ గ్రంథంలో ఉన్న చాలా విషయాలు, ఇంపార్టెంట్ విషయాలన్నీ, అబ్రహాము, దావీదు, దానియేలు, ఎస్తేరు, ఇలాంటి మంచి సంఘటనలు, ఘటనలన్నింటినీ పిల్లలకు అర్థమయ్యే రీతిగా కూడా దీంట్లో ఈ బైబిల్లో ఉంచారు. ఈ బైబిల్ కూడా టీచర్కి ఒక కాపీ ఇస్తాము, టీచర్ గైడ్ ఇస్తాము. పిల్లలు మీరు మీ పిల్లలు రాయగలిగితే ఎంతమంది రాయగలుగుతారో వాళ్ళందరికీ హ్యాండ్ బుక్ ఇస్తాము. ఇవన్నీ ఫ్రీ అండి. అదే అదే ప్రాబ్లం భారతదేశంలో ఏంటంటే ఫ్రీ అనేటానికి లెక్క చేయరు, దాన్ని కేర్ చేయరు. కానీ ఇవి ఒక వ్యక్తి లేకపోతే కొంతమంది రక్తము, వాళ్ళ కష్టము, వాళ్ళు వాళ్ళ చెమట లెక్క చెప్పాలి మనం దేవునికి. సో.